Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఓజీ ఓటీటీ రిలీజ్కు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమా డిజిటల్ వెర్షన్లో మరికొన్ని సీన్స్ యాడ్ చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. థియేటికల్ రిలీజ్ తర్వాత కూడా ఓ సాంగ్ను యాడ్ చేసింది చిత్ర యూనిట్. డిజిటల్కు లెంగ్తీ రన్ టైం ఓకే అన్న ఉద్దేశంతో ఎక్స్ట్రా సీన్స్ను యాడ్ చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ పోర్షన్ను పూర్తి చేశారు దర్శకుడు హరీష్. ఈ చిత్ర అప్డేట్ దీపావళికి చెప్తారని తెలుస్తోంది. రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇవ్వడంతో పాటు టీజర్ను కూడా విడుదల చేయాలని చూస్తున్నారట మేకర్స్. అసలేమాత్రం సందడి లేకుండా షూటింగ్ పూర్తి చేసుకున్నారు రవితేజ. కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఆయన నటిస్తున్న చిత్రం షూట్ ఇప్పటికే సగానికి పైగా పూర్తయింది. ఈ చిత్రంలో ఆషికా రంగనాథ్, కేతికా శర్మ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ సినిమాకు భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు మేకర్స్. విజయ్ దేవరకొండ, రష్మిక మందన నిశ్చితార్థం జరిగింది. పండుగ సమయంలో ఇరు కుటుంబాల సమక్షంలో విజయ్ రష్మిక ఎంగేజ్మెంట్ కొద్ది మంది అతిథుల సమక్షంలో జరిగినట్లు తెలుస్తోంది. దీనిపై అధికారిక సమాచారం రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఇద్దరి పెళ్లి జరగనున్నట్లు సమాచారం. వాటు షూటింగ్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడారు బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్. కబీర్ పాత్రను చాలా సరదాగా పూర్తి చేశారన్నారు. ఈ కథ విషయంలో ముందు నుంచి ప్రిపేర్ అయ్యాం కాబట్టి షూటింగ్ అంతా చాలా ఈజీగా జరిగిందన్నారు. దర్శకుడు అయాన్ సెట్లో ఎలాంటి కష్టం లేకుండా చూసుకున్నారన్నారు. తమ ఏఐ వీడియోలను వెంటనే తొలగించాలంటూ యూట్యూబర్ మీద నాలుగు కోట్లకు పరువు నష్టం దావా వేసిన అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ విజయం సాధించారన్న ప్రచారం జరుగుతోంది. ఐశ్వర్యకు సంబంధించిన వీడియోలను యూట్యూబ్ తొలగించిందన్న వార్తలు బాలీవుడ్ సర్కిల్లో వైరల్ అవుతున్నాయి. దాదాపు రెండు వందల యాభై తొమ్మిది వీడియోలను తొలగించిందన్నట్టు టాక్ వినిపిస్తోంది. కాంతారా చాప్టర్ వన్ నిజమైన మాస్టర్ పీస్ అన్నారు director Sandeep Reddy Vanga. Indian cinema ఇంతకు ముందు ఇలాంటి చిత్రాన్ని చూడలేదన్నారు. Kantara chapter one brilliant movie అన్నారు ప్రభాస్. నిర్మాణ సంస్థ హోంబలకి శుభాకాంక్షలు తెలిపారు. నందమూరి బాలకృష్ణ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమాను అక్టోబర్ ఇరవై నాలుగున ప్రారంభించనున్నట్టు మేకర్స్ తెలిపారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు ఫైనల్ దశలో ఉన్నాయన్నారు గోపీచంద్ మలినేని. యూట్యూబ్లో తెలుగు పాటలు రఫాడిస్తున్నాయి. మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం సినిమాలోని కుర్చీ మడతపెట్టి పాటకు యూట్యూబ్లో ఏడు వందల మిలియన్ వ్యూస్ వచ్చాయి. తమన్ ఈ సినిమాకు సంగీతం అందించారు. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఈ పాట యూట్యూబ్లో విడుదలైంది. ఇరవై నెలల్లో ఈ రికార్డ్ సాధించింది కుర్చీ మడతెట్టి సాంగ్.
నాని సుజిత్ కాంబినేషన్లో కొత్త సినిమా మొదలైంది. ఓజీ హ్యాంగ్ ఓవర్ నుంచి బయటికి వచ్చిన సుజిత్ ఈసారి కొత్త సినిమాను త్వరగానే మొదలు పెట్టారు. నానితో డార్క్ యాక్షన్ కామెడీ ప్లాన్ చేస్తున్నారు సుజిత్. ఈ చిత్రం తెరకెక్కించడం చాలా కష్టమని, సరికొత్త స్క్రీన్ ప్లేతో నాని సినిమా ఉంటుందని చెప్తున్నారు సుజిత్. డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరులో విడుదల కానుంది ఈ మూవీ.